రేపు జూలైలో ఇరవై ఐదో తారీఖు నుంచి శతావధానం, కాశీఖండం ప్రవచనం ఉంది అక్కడ. జూలై ఇరవై ఐదో తారీఖు నుంచి ఆగస్టు మూడు వరకు తొమ్మిది రోజులు అక్కడ ఉంటున్నాం. ఆ టైంలో మా భక్తులంతా వస్తారు ఎలాగో యాత్రకి. ఇక వచ్చారా, ఆ రేవులో స్నానం చేసిన తర్వాత పైకి రానివారుగా ఒక ఆయన గట్టిగా పట్టేశాడు, అలాగా కాళ్ళు కదలడానికి లేదన్నాడు. మూడు వందల మంది లాస్ట్ టైం మూడు వందల మంది కాళ్ళు కడిగారు. కడిగింది కాళ్ళు, పట్టుకున్నది వేళ్ళు, ఊడిపోయినవి గోళ్ళు. అదో ప్రేమ, అదో భక్తి, ఏం చేస్తాం. జూలై ఇరవై ఐదో తారీఖు నుంచి అంటూ అద్భుతమైన కార్యక్రమం. ఆ తర్వాత ఈ సంవత్సరం యాత్రలో మరోటి సెప్టెంబర్ ఏడో తారీఖు నాడు సంపూర్ణ చంద్రగ్రహణం. సెప్టెంబర్ ఏడు భాద్రపద పూర్ణిమ నాడు సంపూర్ణ చంద్రగ్రహణం. ఆ సమయంలో నైమిషారణ్యంలో భాగవత సప్తాహము పెట్టాం, గ్రహణ స్నానం కూడా అక్కడే పెట్టాం. ఆ అపూర్వమైనటువంటి ఘటన మామూలుది కాదు. అరుదుగా చేయవలసిన కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ప్రోష్ఠపద్యాం పౌర్ణమాస్యాం హేమసింహ సమన్వితం యో దదాతి భాగవతం సయాతి పరమాంగతిం. ఈ శ్లోకం ఆవిడ చదువుకుంటున్న భాగవతం పుస్తకంలో పన్నెండో స్కంధంలో పదమూడో అధ్యాయంలో ఉంటుంది. ఎందులో ఉంటుంది? ద్వాదశ స్కంధం పన్నెండో స్కంధంలో పదమూడో అధ్యాయంలో ఈ శ్లోకం ఉంటుంది. ఈ శ్లోకానికి అర్థం ఏంటి? భాద్రపద మాసంలో ప్రోష్ఠపద్యాం అంటే భాద్రపద మాసం, పౌర్ణమాస్యాం పూర్ణిమ నాడు అంటే భాద్రపద పూర్ణిమ నాడు బంగారపు సింహాసనం మీద భాగవతాన్ని పెట్టి దానం చేసిన వాడు శాశ్వత వైకుంఠం పొందుతాడు. అందువల్ల మేము ఏం చేసాం అనమాట, లాస్ట్ ఇయర్ భాగవతాన్ని ఊరేగించడానికి ఒక సింహాసనం చేయించాం. దైవానుగ్రహం అద్భుతంగా సింహాసనం తయారయ్యింది. కిందటిసారి భాద్రపద పూర్ణిమ నాడు ద్వారకలో ఊరేగించాం. ఈసారి మన అదృష్టం బాగుండి ఏమైందనమాట, భాద్రపద పూర్ణిమ నాడు గ్రహణం కూడా వచ్చింది. పగలంతా భాగవత పారాయణ పురాణం అయ్యాక మధ్యాహ్నం పూట భాగవతాన్ని ఊరేగించాక, ఏది భాగవతాన్ని బంగారం సింహాసనం మీద పెట్టి ఊరేగించాక, ఆ తర్వాత హాయిగా రాత్రికి పన్నెండింటికో ఒంటి గంటకో పడుతోంది. గంటన్నర సేపు గ్రహణం ఉంటుంది. ఆ అర్ధరాత్రి వాళ్ళ గ్రహణ సమయంలో జపం చేశాక మరునాడు ఉదయం గ్రహణ విముక్త స్నానం నర్మదలో కాదు, గంగలో కాదు, లేకపోతే యమునలో కాదు, గోమతిలో చేస్తున్నాను నైమిశారణ్యం. అది సెప్టెంబర్ ఏడో తారీఖు. ఈ రెండు రెండే, ఒకటేమో జూలై ఇరవై ఐదు నుంచి కాశీ, సెప్టెంబర్ ఏడో తారీఖు నాడు భాగవత సప్తాహం. గోవిందా.